నా పేరు సమీనా, నాగన్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నన్ను బలపరిచింది బీఆర్ఎస్ బీఎస్పీ. నాకు నా ఒక గుర్తు కత్తెర. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ.
వార్డు గౌన్ గుర్తు, ఈ సర్పంచ్ కత్తెర గుర్తు. మీ అమూల్య ఓటేసి గెలిపియండి.
నమస్కారము, నా పేరు అండాలు, ఏడో వార్డు వార్డు నెంబర్ను గౌను గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. మేమందరికీ సహకారంగా ఉంటాము. సమయం వచ్చినప్పుడు వస్తారు, ఆ తర్వాత రారెవరు. మేము ఊళ్ళ నుండి ప్రజలకు సేవ చేయాలని ముందుకు వచ్చినాము. మాకు మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే టీఆర్ఎస్ నుంచి కేసీఆర్ ఎన్నో పథకాలు తెచ్చిండు, అవన్నీ మర్చిపోయిర్రు, కాంగ్రెస్కి వెళ్తుర్రు. అది ఎప్పటికైనా కరెక్ట్ కాదు. ఆడపిల్లలకు అమూల్యంగా పెళ్లి చేస్తే ఆయన ఒక లక్ష రూపాయలు మేనమామగా కానుకగా ఇచ్చినాడు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము రూపాయి ఇస్తలేదు. రైతులకు రైతు బంధు ఇచ్చినాడు, ముసలులకు రెండు వేల పింఛన్ చేసిండు, వికలాంగులకు నాలుగు వేల పింఛన్ చేసిండు. అట్లాంటి కేసీఆర్ ను మర్చిపోయి మనం కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే ఇంకా నరకము అనుభవిస్తాము. వాళ్ళు ఏమని బెదిరిస్తున్నారంటే మాదే ప్రభుత్వం ఉంది, ఏడుకైనా మాదే తాగుతుంది అంటారు. ఢిల్లీలో మోడీ సారే గెలిచిండు, సోనియా గాంధీ గెలవలేదు. ఒకసారిగిన మాకు అవకాశం ఇవ్వండి. నేను ఇంతకు ముందు మూడు సార్లు ఓడిపోయినా మీ ముందుకు వచ్చిన ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మా ఆయన గ్రామ పంచాయతీ ఎలక్షన్ పనిచేస్తాడు. ముప్పై ఏళ్ళు ఆ ఊరికి సేవ చేస్తున్నాము, ఇంకా గిన మమ్మల్ని గుర్తిస్తలేరు. మీకు అందరికి ప్రజలకు నా యొక్క నమస్కారాలు పెడుతున్నా, అందరికి నా యొక్క నమస్కారాలు పెడుతున్నా. నాకు మీ అమూల్యమైన ఓటేసి ఏడో వాడిన అండాలను గెలిపిస్తా.
కత్తెర గుర్తుకే,
గుర్తు గుర్తు కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
టిఆర్ఎస్ నుంచి నిలబడ్డా, కత్తెర గుర్తు. ఏం గుర్తు మనది?
కత్తెర
కేసీఆర్ ఏమేం చేసిండో తెలుసు కదా.
చేసిండే, మేము చేసిండు మంచిగానే చేసి కేసీఆర్ ఉన్నప్పుడు.
అవును, అందుకే మళ్ళీ కేసీఆర్నే తెప్పిద్దాం మంది.
ఇప్పుడు మంచిగా లేడు. అదే మేము కూడా అనుకుంటున్నాం బిడ్డ, కేసీఆర్ తెప్పియాలి, పింఛన్ ఎక్కువ చేస్తాడు.
అవును,
నాకు గవర్నమెంట్ పింఛన్ రాయలే ఇంకా.
రాద్దాం.
ఇంకోళ్ళు చేసిన బిడ్డ దిగిపోయి ఏడేళ్ళు.
అవునా? నా పేరు సమీనా.
తెలుసాక తమ్మిన అవుతాను.
ఆ, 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 ఆ.
ఏ ఏమైతుంది?
నేను గ్రామ పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు కత్తెర. ఎన్నో అభివృద్ధి కోసం ఈ పోరాటం సాగిస్తున్నా. ఇందులో మీరు కూడా మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ముందుకు నడిపించాలని ఆశిస్తున్నా. కత్తెర గుర్తుకే మన ఓటు.
చేసాడు చేయొచ్చు.
అప్పుడు రెండు వేలు
బియ్యం ఎన్ని వస్తాయక్క?
ముప్పై ఐదు కిలో
ముప్పై ఐదు కిలోలు.
ముప్పై ఐదు కిలోలు వస్తాయి సార్.
ముప్పై ఐదు కిలోలు వస్తాయా? మరి ఎవరున్నప్పుడు మంచిగా ఉంది? రెండు వందలు ఉన్నప్పుడు మంచిగా ఉందా?
రెండు వేలు ఉన్నప్పుడు మంచిగా ఉందా?
రెండు వేలు వచ్చినప్పుడు మంచిగా ఉందా?
ఇప్పుడు మంచిగా ఉంది.
రెండు వందలు వచ్చినప్పుడు మంచిగా ఉందా?
రెండు వందలు వచ్చినప్పుడు మంచిగా ఉందా? రెండు వేలు వచ్చినప్పుడు మంచిగా ఉందా?
ఇక ఎప్పుడు అప్పుడు అప్పుడే ఇప్పుడు
మళ్ళీ మాకు
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది ఆమెకి.
నువ్వు జాగుంది ఇప్పివా? నేను రేకులు వేసుకుంటా.
అదే కేసీఆర్ వచ్చినప్పుడు బాగుంది కావా?
అవును
మళ్ళీ కేసీఆరే రావాలి కదా.
రావాలని
ఆ ఆ పార్టీ నుంచే నేను నిలబడ్డా సర్పంచ్గా, కేసీఆర్ గురించే.
అట్నే మాట్లాడు. మా మామ
నువ్వు
ఆ మళ్ళీ ఓటు వేయాలి.
వేస్తా
ఏ గుర్తు? కత్తెర గుర్తు మనది.
గయ కట్టారని చూపెట్టు.
అవునా?
వేస్తామా?
వేయాలి.
వేస్తా వేస్తా.
కత్తెర గుర్తుకే బుడ్డి.
నా యొక్క శిరసు వంచి నమస్కరిస్తున్నా. నేను ఏడో వార్డు నెంబర్గా అభ్యర్థిగా నిలబడ్డాను. నాకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలా. తెలివి ఉన్నోళ్లను పక్కకు దొబ్బుతున్నారు, తెలివి లేని వాళ్ళని తెచ్చి అపోజిట్ పెడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ వాళ్ళకు అనుకూలమైన వాళ్ళనే పెడుతున్నారు. నేను ఏడో వార్డు నెంబర్గా మూడు సార్లు అడిగినాను, నాకు ఇయ్యలేరు. ఈ మూడో వార్డు నెంబర్గా మూడు సార్లు అడిగినా ఇయ్యలేరు. కాంగ్రెస్ ప్రభుత్వము అంత దారుణంగా తయారయ్యింది. వాళ్ళకు అనుకూలమైన వాళ్ళనే పెట్టుకుంటున్నారు. కేసీఆర్ చేసిన ప్రభుత్వం అన్ని మర్చిపోయారు, వాళ్ళు పథకాలన్నీ మర్చిపోయారు. కేసీఆర్ వచ్చినాక ఈ నైనంపల్లికి రోడ్డు ఉండలేదు. మంచిరెడ్డి కిషన్ రెడ్డి వచ్చినాక మా ఊరికి రోడ్డు ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడ్డ రోడ్డు మాకు ఆ చర్చి ముంగల్కి వచ్చినాడు. సార్కు నమస్కరిస్తున్నా. మాకు రోడ్డు లేనప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము, ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎన్నో కష్టాలు అయినాయి, అన్ని చేసిండు కిషన్ రెడ్డి సార్కి ఇట్లా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడపిల్లలకు ఇంటింటికి మహిళా సంఘాల నుంచి మమ్మల్ని అందరు ముందు తీసుకుపోయి మాకు పావుల వడ్డీ ఇచ్చి మహిళా సంఘాలను చైతన్యవంతులను చేసి మాకు ఒక గ్రామం నుంచి ఒక జిల్లా స్థాయికి తీసుకుపోతట్టు మా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఒక మైక్ అంటే పట్టుకోని వాళ్ళకు ఒక మైక్ పట్టుకుంటట్టు కేసీఆర్ ప్రభుత్వం మాకు చేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా మాకు ఒక బస్సు ఎక్కించి ఆ టికెట్ లేదని చెప్పి మమ్మల్ని ఆడోళ్ళని ఆడోళ్ళని కొట్టుకోబెడుతున్నారు. అదొకటి మాకు న్యాయం లేదు, మంచిగా లేదు. ఆటో డ్రైవర్లు వాళ్ళంతా ఎంతో ఇబ్బందుల పాలవుతున్నారు. ఈ కాంగ్రెస్ మొత్తం వచ్చి టీఆర్ఎస్ను పడేసినారు. ఏ ఎవరైనా ఒకసారి కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఆలోచించి కేసీఆర్ కోటేసి మళ్ళీ గెలిపిస్తే రైతు బంధు వస్తుంది.
వాళ్ళు దారుణంగా ఒక ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయి ఆ సిటీలో ఒక ఇల్లు కట్టుకుంటే ఆమెకు పొద్దున డెలివరీ అవుతుంది అనంగా ఆమెను ఇంట్లోకి వెళ్ళి తోసి ఇళ్ళని ఊలగొట్టి వాళ్ళని బయటకు పంపించినారు. గవర్నమెంట్ ఎంప్లాయీలు వాళ్ళు లోన్లు తీసి అప్పులపాలు అయ్యి వాళ్ళు ఆత్మహత్య చేసుకొని ఏడుస్తున్నారు. అట్లాంటప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వం ఎన్నో సాయం చేసినాక కట్టేటప్పుడే కట్టొద్దని అప్పట్లో చెప్పకుండా ఒక మాయసండి నిరుపేదలను బయటికి తీసి ఇబ్బందుల పాలు చేసిన ఈ కేసీఆర్ ప్రభుత్వం అంత మంచిగా చేస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ఎవరిని రియల్ ఎస్టేట్ నడవకుండా ఓ పేదోడు పెట్టుబడి పెట్టి ఒక ప్లాట్ కొంటే అమ్ముడు పోకుండా అంత దారుణంగా చేసినారు. అట్లాంటి ఇబ్బందుల పాలైనాము. అట్లా కాకుండా మళ్ళీ కేసీఆర్ సార్ కోటేసి మా ఊరు నుంచి దుర్గన్ రాజు సేమియా అని పేరు ఏం పేరు ఆమెకు ఓటేసి గెలిపియాలి. వాళ్ళు ఎట్లా ఐమత్తంగా ఉన్నారో మన ప్రజలకిన మన మూడు వందల కడప మన మన ఎస్సీ కడప అందరం కలిసి ఆమె కోటేసి గెలిపియాలి. ఎన్నో అవకాశాలు వచ్చినా మనోళ్ళము వాళ్ళకే ఇంకా సేవ చేసుకుంటుంటాము. మనకంటే ఒక ఓటు రాజన్ అది ప్రభుత్వము ఇచ్చిన ఓటు మనకు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అది మనకు గుర్తులేదు. మన అయ్యలకు అమ్మలకు అప్పుడు తెలివి లేక మనం పడేళ్ళకు సేవ చేసినాము. ఆ సేవ చేస్తే ఇంకా పడేళ్ళు మనతో చేపించుకుంటున్నారు. అట్లాంటి కాకుండా మనం అభివృద్ధి చేస్తాం, మనం ముందుకు పోయి మనం మంచిగా సహకరించుకొని అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఎలాంటి గొడవలు వద్దు. మంచిగా ఎవరైతే పని చేస్తారో వాళ్లకు ఆలోచించి ఒక ఓటేసి గెలిపించుకొని మన గ్రామం అభివృద్ధి చేసుకోవాలి. మొత్తం ఏడున్నా ఉన్నోళ్ళని తెచ్చి ఈ నడాగులు లేక ముంచకుండా ఒక మంచి మంచిదా చెడ్డదా చూసుకోవాలి. అందుబాటులో ఉంటోళ్ళను వాళ్ళని ఆలోచించాలి. ఎవరినో ఎక్కడనో పని చేసుకుంటే తెచ్చి బదలు వేసి ఇబ్బందుల పాలు పెట్టొద్దు. మీకు అందరికి శిరసు మంచి నమస్కరిస్తున్నా. నాయనపల్లి ప్రజలకు ఆలోచించి ఓటేసి మంచి వ్యక్తులు ఎవరో అలా ఓటేసి గెలిపించాలని నేను కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఏడో వాడు నేను అండాలను గౌన్ గుర్తుకు నిలబడ్డా. మా ఆయన గత ముప్పై సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ వర్కర్ చేస్తుండు. యాభై రూపాయల కాడ నుంచి నేను నాలుగు సార్లు పోటీ
పేరు సమీనా. నేను నాగన్పల్లి గ్రామ పంచాయతీ గ్రామ సం సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఎన్నో ఏళ్ల నుంచి ఈ అరాచకాలన్నీ చూసి మన నుంచి ఒక చదువుకున్న వ్యక్తిని బయటికి తీసి ఎన్నో ఏదో చేద్దామని ఏదో అనుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు మనందరికీ ఒక అవగాహన వచ్చింది, ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఈ ప్రజా అనివేతని తొక్కివేసి మనము ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నా. మీ మీ అందరితో పాటు నేను ఈ ఈ గ్రామానికి ఏదో సేవ చేయాలని నేను ముందుకొచ్చాను. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపిస్తారని ఆశిస్తూ మన కేసీఆర్ పరిపాలించిన అన్ని పథకాలను ప్రెస్ ఏవేవైతే ఉన్నాయో ప్రజల సమస్యలు అవన్నీ ముందుకు మనము తెచ్చిపెట్టి కూడా మన కేసీఆర్ ఎన్నో అభివృద్ధి చేశారు కాబట్టి మనము అవన్నీ గుర్తించి మళ్ళొకసారి కేసీఆర్ని గెలిపించాలని ఆశిస్తూ నాకు ఓటేసి కత్తెర గుర్తు కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపియండి. ఎన్నో స్టడీ ప్రకారంగా స్టడీ హాలు ప్లస్ మనకు గ్రామ సమస్యలు, ప్రజల అభివృద్ధి కోసం నేను ఈ పోరాటం చేస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా పింఛను, ఇల్లులు, షాదీ ముబారక్ ఇవన్నీ తెచ్చింది మన కేసీఆర్. ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు తొక్కేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కిందికి పడిపోవాలని నేను ఆ- గట్టిగా బలంగా కోరుకుంటున్నా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.